Hi hello welcome back to my channel lovely Madhu vlogs. Today content, ఎలాంటి బాధ లేకుండా జీవితం సాగిపోవాలా? లైఫ్లో ఎలాంటి బాధ లేకుండా ఉండాలని ఎవరికి ఉండదు చెప్పండి? మరి దీని గురించి తెలుసుకునే ప్రయత్నంలో ఒక ఎక్స్పర్ట్ చెప్పిన టిప్స్ను మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. అంతకంటే ముందు కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తుంటే please subscribe to the channel. Now let's get into the video. బాధలు లేని మనిషి ఉంటారా అంటే ప్రతి వ్యక్తి జీవితంలో సంతోషాలు, బాధలు, కష్టాలు, నష్టాలు కామన్ అని ప్రతి ఒక్కరూ చెప్తారు. అయితే కొంతమంది బాధలు ఉన్నా వాటిని మర్చిపోయి జీవితం సాగిస్తే, మరికొందరు కష్టాలు తమకే ఉన్నట్లు ఫీల్ అయిపోయి జీవితంలో చాలా సమస్యలను కొని తెచ్చుకుంటూ ఉంటారు. అయితే ఎలాంటి బాధ లేకుండా జీవితం సాగిపోవాలి అంటే కొన్ని టిప్స్ పాటించాలంట. అవి అవి ఏవో ఇప్పుడు చూద్దాం. నెంబర్ వన్, ఎదుటి వారిని చూసి అసూయ పడకుండా మీకు ఉన్న దాంట్లో మీరు సంతోషంగా ఉంటే మీ జీవితంలో బాధలే ఉండవంట. నెంబర్ టూ, అలాగే మన లైఫ్లో తప్పకుండా మంచి రోజులు ఉంటాయి, రేపు మనం సంతోషంగా ఉంటామనే భావనతో బతకాలంట. నెంబర్ త్రీ, ఎదుటివారి గురించి పట్టించుకోకుండా మన జీవితంలో తప్పొప్పులను మనమే సరిదిద్దుకుంటూ సాగిపోవడం వలన ఎలాంటి బాధలు దరిచేరవు. నెంబర్ ఫోర్, అతి ఖర్చులు, వారు బాగున్నారు అని మనం లేనిపోని హంగులు ఆర్భాటాలకు పోకుండా మనకు ఉన్నంతలో మనం జీవించాలి. డబ్బుతో ఆనందాన్ని కొనలేమని, మనుషుల మధ్య బంధాలను పెంచుకుంటూ ప్రతి సమస్యకు పరిష్కారం ఉంటుందని ఆలోచించి సంతోషంగా గడిపితే జీవితంలో బాధలు లేకుండా సాగిపోతుంది. ఈ టిప్స్ మీకు నచ్చితే, యూజ్ అయ్యాయి అనుకుంటే వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే చాలామంది కొత్తగా వీడియోస్ చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మీరు చేసే లైక్ అండ్ సబ్స్క్రైబ్ వల్ల నాకు కొంచెం సపోర్టివ్గా ఉంటుంది. ఇలా మీరు సపోర్ట్గా ఉంటే ఇంకా మంచి వీడియోస్ మీ ముందుకు వస్తాను. Thanks for watching.